హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ సిటీలో బెస్ట్ seventeen bank auction properties అనేవి సేల్కి వచ్చాయండి. ఇందులో మనకి అపార్ట్మెంట్లో two B H K flats, three B H K flats, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్ మరియు కమర్షియల్ ఏరియాస్లో కమర్షియల్ ప్రాపర్టీస్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్లో సేల్కి వచ్చాయన్నమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఫార్టీ టు థర్టీ పర్సెంట్ వరకు తక్కువకే సేల్కి అనేవి వచ్చాయన్నమాట. కావాలంటే మీరు ఆ ఏరియాస్లో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. సో ఈ పదిహేడు ప్రాపర్టీలో కూడా మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. విజయవాడ సిటీ నిడమనూరు ప్రైమ్ లొకేషన్లో మనకి నూట డెబ్బై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది ఏలూరు రోడ్డుకి కూడా సుమారుగా కిలోమీటర్ దూరంలో వస్తుంది. ఫ్లిప్కార్ట్కి అదేవిధంగా బెస్ట్ ప్రైస్ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి రెసిడెన్షియల్ జోన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇంతకుముందు కూడా ఇది బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. అప్పటికంటే కూడా రేట్ అనేది బాగా తగ్గించారు. ఇప్పుడు కేవలం డెబ్బై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలానే ఇంటి ముందు రోడ్స్ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఇది మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్లో గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో మనకి స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. మనకు ఒక ఆఫర్ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంకాక్స్లో డెబ్బై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి కేవలం పదకొండు లక్షల యాభై వేల రూపాయలకి అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది వస్తుంది. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై రెండు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో మనకి ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా కూడా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. ఉంటే చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో చూడొచ్చు వన్. సో మనం ఫ్లాట్లోకి అయితే చూద్దామండి. సో ఈ మీ పైకి ఎక్కడానికి స్టెప్స్ అనేది ఇచ్చారనమాట అండి.
ఇది మనకి ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఎంట్రన్స్ గేట్ అనేది ఇచ్చారు. పక్కన సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ అనేది చేశారు. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట అండి. సో ఇప్పుడు కేవలం పదకొండు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కే బ్యాంక్ ఆఫ్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో మనకి వేలంపాట్లో పదకొండు లక్షల యాభై వేల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. అది కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఆంధ్ర లయోలా కాలేజ్ దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు వస్తుందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి ఈ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా ఎయిట్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అనేది ఇస్తున్నారు. అన్డివైడెడ్ షేర్ కింద మనకి ముప్పై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో మీరు ఒకసారి ఏరియా అంతా చూడొచ్చు. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఈ అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేసి కూడా మనకి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుందండి. కొత్త అపార్ట్మెంట్ లాగే ఉందన్నమాట. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందన్నమాట అండి. సో కిందంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనేది ఇచ్చారు. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో చూడొచ్చు మీరు ఇక్కడ. మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుందండి ఫ్లాట్ అనేది మనకి అపార్ట్మెంట్లో. సో మనకి ఇందుట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్ అనమాట. లిఫ్ట్ కూడా ఉంది. లిఫ్ట్ పక్కనే మనకి వస్తుంది అనమాట అండి ఫ్లాట్ అనేది. సో మనకి ఈ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా లోపల విజిటింగ్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం నలభై ఒక్క లక్ష ముప్పై ఒక్క వెయ్యి ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. నలభై ఒక్క లక్షల ముప్పై ఒక్క వెయ్యి నుంచి అది కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Yanamalakuduru prime లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి.
Vijayawada city
దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ఎయిట్ ఫిఫ్టీ త్రీ ఎస్ఎఫ్టీ ఇచ్చారు. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ అపార్ట్మెంట్ అయితే సేల్కి వచ్చిందనమాట. కేవలం పంతొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ స్పేస్ అనమాట. సో అపార్ట్మెంట్ అనేది మనకి స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో మనకి దీంట్లో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట.
సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అలాగే అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒకసారి మనం లోపల వీడియో అనేది చూద్దామండి. సో ఇదంతా కూడా ఏరియా అనమాట. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఎంట్రన్స్ ఇది హాల్ అనమాట అండి. హాల్ స్పేస్ కూడా చూడొచ్చు, చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. వాల్స్కి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. ఎదురుగానే ఇక్కడ మనకి టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారండి. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో కూడా కబోర్డ్ వర్క్ అయితే చేయించారు. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫినిషింగ్ చేశారు. పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో మనకి ఇది రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. ఫ్లాట్ పరంగా చాలా బాగుంది. జస్ట్ మనం క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట అండి. హాల్ స్పేస్ కానీ, బెడ్రూమ్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్ కానీ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం పంతొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుద్ది అనమాట పంతొమ్మిది లక్షల నుంచి. అది కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుద్ది అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కానీ తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో ఉయ్యూరు విలేజ్లో మనకి నూట నలభై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది బస్సు వెళ్ళే రూటు రోడ్డు ఫేసింగ్లోనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఈ హౌస్ ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు వస్తుందండి. సో బిల్డింగ్ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఎదురు రెండు మనకి షట్టర్స్ అనేవి ఇచ్చారండి కమర్షియల్ పరంగా. Back side double bedroom flat లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ముప్పై నాలుగు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ ప్రైస్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది కాంపిటీషన్లో మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ అలాగే గ్రౌండ్ వాటర్ బోర్ కూడా ఉందన్నమాట అండి. సో మనకి ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి దీని ఏజ్ వచ్చేసరికి. సో మనకి ఇది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. ఇదంతా కూడా హాల్ స్పేస్, దాని పక్కనే రెండు బెడ్రూమ్స్ మరియు డైనింగ్ స్పేస్, పక్కన కిచెన్ లాగా ఇచ్చారనమాట అండి. సో మనకి కేవలం ముప్పై నాలుగు లక్షల యాభై వేల ఆర్బీ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే ఒక విలేజ్ నేటివిటీ తోటి ఇండిపెండెంట్ హౌస్ చూస్తున్నారో వారి కోసం అన్నటువంటి ప్రాపర్టీ అస్సలు మిస్ చేసుకోమాకండి. నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో ఈ గ్రూప్ హౌస్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి ప్లింత్ ఏరియా అనేది సుమారుగా ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారనమాట. కార్ పార్కింగ్ కూడా ఉందన్నమాట అండి. అన్డివైడెడ్ షేర్ కింద తొంభై ఆరు పాయింట్ ఎనిమిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ అపార్ట్మెంట్లో మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట.
సో ఇబ్రహీంపట్నం రింగ్కి చాలా దగ్గరగా వచ్చే ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. కేవలం ముప్పై రెండు లక్షల అరవై వేల ఆర్పీ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. అన్ని వర్క్స్ కూడా చేస్తున్నాయి అనమాట. కబోర్డ్ వర్క్, సీలింగ్ వర్క్, అదేవిధంగా గోడలకి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారనమాట అండి. So ready to move flat అనమాట అండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కిందే సేల్కి అనేది వచ్చిందండి. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకున్నా కానీ ట్వెల్వ్ హండ్రెడ్ ప్లింత్ మరియు హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కార్ పార్కింగ్ మరియు హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కామన్ ఏరియా కింద మొత్తంగా పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి ఫ్లాట్ అనేది. సో మనకి ప్రాపర్టీ నచ్చితే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కంకిపాడు మండలం ఈడుపుగల్లు విలేజ్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం పదహారు లక్షల అరవై ఒక్క వెయ్యికే సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ఈ అపార్ట్మెంట్లో మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇస్తున్నారండి. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఆరు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట అండి. లిఫ్ట్ సౌకర్యం ఉంది, అలానే పవర్ జనరేటర్ బ్యాకప్ కూడా ఉందన్నమాట అండి. సో మనకి ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఒక ఎయిట్ టు టెన్ ఇయర్స్ అవుతుందన్నమాట. మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుందండి. సో మనం లోపల వీడియో అనేది ఒకసారి చూద్దాం. సో ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్య కామన్ కారిడార్ స్పేస్ అనేది ఇచ్చారనమాట. సో మనకి ఈ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం అనేది ఇచ్చారనమాట. సో పక్కనే మనకి వెంటిలేషన్ పరంగా విండో కూడా ఉందన్నమాట అండి. సో మనకి ఇది హాల్ స్పేస్ అనమాట. పక్కనే డైనింగ్ స్పేస్ ఇచ్చారు. అలానే హాల్కి ఎదురుగానే మనకి ఇక్కడ బెడ్రూమ్ అనమాట అండి. సో మనకి ఇది ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి బ్యాంక్ అనేది సీజ్ చేశారనమాట. కబోర్డ్ వర్క్ కూడా చేయించుందండి. సో మనం తీసుకున్న తర్వాత ఇదంతా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. కేవలం పదహారు లక్షల అరవై ఒక్క వెయ్యికి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది ఆక్షన్లో కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుద్ది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో మనకి మూడు వందల అరవై మూడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న semi commercial G plus two plus pent house అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది డీమార్ట్కి కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. అలాగే బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి.
రెసిడెన్షియల్ పరంగా మరియు కమర్షియల్ పరంగా కూడా మనకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మనకి ఇక్కడ సుమారుగా గజం వాల్యూ అనేది లక్ష రూపాయల పైన ఉందండి. ఆ కాస్ట్ను కూడా చూసుకున్నా కానీ మనకి ల్యాండ్ కాస్టే మూడు కోట్ల అరవై లక్షల పైన వాల్యూ అవుతుందండి. సో బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి నాలుగున్నర కోట్ల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ బ్యాంకాక్స్లో కేవలం రెండు కోట్ల యాభై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఒక ఆఫర్ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట బ్యాంకాక్స్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఆల్రెడీ మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసామండి. కావాలంటే మీరు అక్కడ చూసి తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో రెంటల్ పరంగా చూసుకున్నా కానీ సుమారుగా మనకి ఒక లక్ష రూపాయల పైన రెంట్స్ అనేవి వస్తాయండి. సో విజయవాడ సిటీలో ఎవరైతే ఒక లక్ష రూపాయల పైన రెంటల్ ప్రాపర్టీ కోసం చూసేవారికి ఇది మంచి అవకాశం అన్నమాట. అది కూడా బెంజ్ సర్కిల్ లాంటి మంచి ప్రైమ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ప్రాపర్టీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గుణదల ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది టోటల్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది వస్తుంది. అన్డివైడెడ్ షేర్ కింద నలభై ఏడు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో మనకి అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. వెస్ట్ ఫేసింగ్, కార్ పార్కింగ్ ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో మనకి ఇప్పుడు ఇది కేవలం అరవై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ఫ్లాట్ అనమాట అండి మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట. సో చూడొచ్చండి, మంచి వుడ్ వర్క్ అను పాలిష్ వర్క్ అయితే చేశారనమాట. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. గుణదల అనేది మనకి గుణదల మాచవరం దగ్గర ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. సో మీరు ఫిజికల్గా ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో Vijayawada to Hyderabad national highway road ఫేసింగ్లో వాసవి కమర్షియల్ కాంప్లెక్స్లో మనకి షాప్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. ఇప్పుడు కేవలం పదహారు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి రోడ్ సైడ్ ఫేసింగ్ కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. సో మనం రెంట్స్కైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఓన్గా ఏదైనా బిజినెస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట.
సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే షాప్ అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది three hundred thirty six S F T ఇచ్చారు. కామన్స్ ఏరియాగా మనకి వన్ టెన్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద పదిహేను గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. లిఫ్ట్ సౌకర్యం ఉంది, అలాగే మనకి పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో బ్యాంక్ ఆక్షన్లో మనకి పదహారు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఉండి కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు. పదిహేడు పద్దెనిమిది దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. నచ్చిన వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది city Vijayawada to Hyderabad వెళ్ళే నేషనల్ హైవేలో మనకి కంచికచర్ల విలేజ్లో ముప్పై రెండు సెంట్ల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి.
Vijayawada
సో మనకి ఇది టోటల్గా పదిహేను వందల నలభై తొమ్మిది గజాలు వస్తుంది అనమాట. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇక్కడ మనకి వెహికల్స్ అనేవి వెళ్తున్నాయి కదండి. ఇది నేషనల్ హైవే అనమాట. విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుందండి ప్రాపర్టీ అనేది. సో మనకి ఇక్కడ డైరెక్ట్గా మార్కెట్ వాల్యూ చూసుకుంటే సుమారుగా కోటి రూపాయల దాకా వాల్యూ అనేది ఉందండి. కానీ బ్యాంక్ ఆక్షన్లో మనకి ఇప్పుడు కేవలం డెబ్బై ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలకైతే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యింది. కాంపిటీషన్లో మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. అది ఎనభై అవ్వచ్చు, తొంభై అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Vijayawada to Mylavaram వెళ్ళే మనకి నేషనల్ హైవేలో కొండపల్లి విలేజ్ దగ్గర మనకి నూట నలభై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two semi commercial building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి.
Vijayawada.
సో ఈ ప్రాపర్టీ మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. అప్పటికంటే కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. అప్పుడు మనకి ఆర్పీ అనేది సుమారుగా కోటి రూపాయల పైన పెట్టారండి. కానీ ఇప్పుడు ఒక ఆఫర్ ప్రైస్ కింద డెబ్బై లక్షలకే మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి ఇది రోడ్స్ అన్నీ కూడా పెద్ద రోడ్స్ అనమాట అండి. థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇది కొండపల్లి మెయిన్ సెంటర్లో ఈ బిల్డింగ్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. సో నెలకి రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారుగా నలభై నుంచి యాభై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. అది కూడా కొండపల్లి మెయిన్ సెంటర్లో అనేది ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి విజయవాడ టు మైలవరం వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మనకి ఇప్పుడు ఇది కేవలం డెబ్బై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి మనకి మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. అది డెబ్బై ఒకటి నుంచి డెబ్బై రెండు అవ్వచ్చు, డెబ్బై మూడు అవ్వచ్చు, డెబ్బై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఇబ్రహీంపట్నం లొకేషన్లో మనకి మూడు వందల పది గజాల అందమైన విశాలమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇబ్రహీంపట్నం నుంచి మనకి కొండపల్లి వెళ్ళే దారిలో కిల్లా రోడ్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అలానే విజయవాడ మైలవరం నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరం, అలానే ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరం వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో మొత్తంగా ఇది మూడు వందల పది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన విశాలమైన బిల్డింగ్ అనమాట. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే సేల్కి వచ్చిందనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనేది ఇచ్చారండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్టు మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో సుమారుగా మనకి కోటి రూపాయల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు కేవలం అరవై నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. అది అరవై నాలుగు నుంచి అరవై ఐదు, డెబ్బై దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీకి ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నచ్చిన వెంటనే కాల్ అనేది చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి నూట ముప్పై మూడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two plus duplex house అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో మనకి ఇది ఇంటి ముందు ట్వెల్వ్ ఫీట్ రోడ్ అనేది వస్తుంది అనమాట అండి. సో విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి అదేవిధంగా మనకి ఆరు కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ అయితే ఉందన్నమాట అండి. సో మనకి లోపల ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. సో మనకి అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో వచ్చిందనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరి బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి డెబ్బై నుంచి ఎనభై లక్షల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఇది కేవలం యాభై మూడు లక్షల పదమూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. అది ఇప్పుడు యాభై మూడు లక్షల పదమూడు వేల నుంచి యాభై నాలుగు అవ్వచ్చు, యాభై ఐదు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్లో. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ప్రాపర్టీ నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ ప్రాపర్టీని షేర్ చేయండి, వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పైకాపురం ప్రైమ్ లొకేషన్లో మనకి డెబ్బై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus one building అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు అనేది వస్తుందండి. సో మనకి ఫ్యూచర్లో కూడా ఈ బిల్డింగ్ అనేది పడగొట్టుకొని కింద కమర్షియల్ గోడం లాగా, పైన రెసిడెన్షియల్ ఫ్లాట్ లాగా డిజైన్ అయితే చేసుకోవచ్చు అనమాట. మంచి రెంటల్ పర్పస్గా యూజ్ అయిద్దండి కమర్షియల్ పరంగా కూడా. సో మనకి ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే కేవలం ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇక్కడ నుంచి కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. ఇక్కడ మార్కెట్ వాల్యూని బట్టి అది ఇరవై తొమ్మిది అవ్వచ్చు, ముప్పై అవ్వచ్చు, ముప్పై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నచ్చిన వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పూర్ణానందపేటలో మనకి అరవై గజాల ఇండిపెండెంట్ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఓల్డ్ కమర్షియల్ బిల్డింగ్ అనమాట. సో ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇంటి ముందు రోడ్స్ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట. రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట అండి. ఇది గాంధీనగర్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది మనకి. సో మనకి పూర్ణానందపేట అనేది కొంచెం కమర్షియల్ ఏరియా అనమాట అండి. ఫ్యూచర్లో కూడా మనకి కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. మొత్తంగా ఇది అరవై గజాలు అనమాట అండి. పడగొట్టుకొని మనం కొత్తగా కమర్షియల్ బిల్డింగ్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేదంటే ఉన్న ఓల్డ్ బిల్డింగ్నే మనం కొంచెం రిపేర్ వర్క్స్ అనేవి చేయించుకుంటే మంచి రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. కేవలం ఇరవై మూడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్లో వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట అండి. అది ఇరవై నాలుగు అవ్వచ్చు, ఇరవై ఐదు అవ్వచ్చు, ముప్పై దాకా కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ నచ్చిన వెంటనే కాల్ అనమాట చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Vijayawada to Bandar road prime లొకేషన్లో ఉయ్యూరు ఏరియాలో మనకి మూడు వందల ముప్పై ఆరు గజాల ఇండిపెండెంట్ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మనకి ఇంతకుముందు కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. అప్పటికంటే కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. అప్పుడు మనకి ముప్పై లక్షల దాకా ఆర్పీ ప్రైస్ అనేది పెట్టారు. ఇప్పుడు కేవలం పదిహేడు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట. రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి అరవై మూడున్నర అండి. లోతు వచ్చేసరికి నలభై ఏడున్నర. మొత్తంగా ఇది మూడు వందల ముప్పై ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట.
సో మాకు ఆ విలేజ్ నెగిటివిటీ తోటి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి రీసెంట్గానే. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. పదిహేడు లక్షల యాభై వేల నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయింది. అది పద్దెనిమిది అవ్వచ్చు, ఇరవై అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది సో ఇవన్నీ కూడా బెస్ట్ సెవెంటీన్ ప్రాపర్టీస్ అనమాట అండి విజయవాడ సిటీలో మంచి ప్రైమ్ లొకేషన్స్లో. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటి అన్నిటి కూడా బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ నచ్చిన వెంటనే కాల్ అనేది చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే రిలేటివ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ అయినా యూజ్ అవ్వచ్చు అనమాట. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.